హాయ్ అండి, ఈరోజు మష్రూమ్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఎటువంటి మసాలాలు కూడా యూస్ చేయలేదు. అప్పుడప్పుడు ఇలా మసాలా యూస్ చేయకుండా కూడా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఎక్కువ మసాలాలు తినడం కూడా మనకి అంత మంచిది కాదు కదా. ఒకసారి ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఈ మష్రూమ్ కర్రీని. ముందుగా వాటర్ తీసుకొని అందులో నేను టూ ప్యాకెట్స్ మష్రూమ్ తీసుకుంటున్నాను. అంతా బాగా కడుక్కోవాలండి, అంటే చాలా డస్ట్ ఎక్కువ ఉంటుంది కదా మష్రూమ్లో. సో ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్నాక చూడండి ఎంత నీట్గా ఉంది కదా మష్రూము. ఇప్పుడు దానిపైన ఉండే తొక్కు తీసేయాలండి, అది తినడం అంత మంచిది కాదు మనకి. అంటే ఇప్పుడు మనకి నార్మల్గా పండేది అయితే ఓకే, కానీ ఇది కెమికల్ అవన్నీ వేసి పండిస్తారు కదా. సో పై తొక్కు తీస్తే తినడం మంచిదండి. అందుకని చెప్పి తొక్కు చాలా ఈజీగా వచ్చేస్తుంది తీసుకుంటే. సో తొక్కు తీసుకోవాలండి. నాకు ఈ మష్రూమ్ కంటే సీజనల్గా వస్తుంది కదండి, మనకి న్యాచురల్గా వచ్చే మష్రూమ్ నాకు చాలా ఇష్టం అండి. ఇది అంతగా నాకు అంత అనిపించదు. చూసారు కదా నాకు తొక్కు తీసాక మష్రూమ్కి ఎంత డస్ట్ వచ్చింది. ఇప్పుడు తొక్కు తీసిన మష్రూమ్ని మళ్ళీ టూ టైమ్స్ వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న మష్రూమ్ని ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, నేనైతే ఇది షేప్ బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా మష్రూమ్ షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇలా మొత్తం కట్ చేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసిన రెండు టొమాటోలు వేసుకుంటున్నాను. గ్రేవీ థిక్నెస్ కోసం ఒక నాలుగు క్యాజూ నట్స్ వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అది వేడయ్యాక ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు కట్ చేసిన ఆనియన్ వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారు కదా లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది ఆనియన్. ఇప్పుడు అందులో మనం ముందుగా ప్యూరీ ఉంది కదండి, అదే టొమాటో ప్యూరీ ఉంది కదా, అది వేసుకోవాలి. అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినంత సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, మీ స్పైసీనెస్కి తగినంత కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అండ్ ధనియాల పౌడర్, వీడియో తీయడం మర్చిపోయాను, ధనియాల పౌడర్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే టొమాటో స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఇప్పుడు అంతా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని వేసుకోవాలి. అంతా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఎటువంటి వాటర్ కూడా నేను ఇంకా యాడ్ చేయలేదు, ఎందుకంటే మష్రూమ్లో వాటర్ ఉంటుంది కదా, అది మనం ఫ్రై చేస్తున్నప్పుడు వాటర్ అనేది వస్తుందండి. సో ఆ వాటర్ అయిపోయిన వరకు మనం అలా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి.
చూసారు కదా ఎంత వాటర్ వచ్చింది. ఇప్పుడు ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వాటర్ ఏం యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ సగం కుక్ అయిపోయింది కదా. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు అందులో గరం మసాలా వన్ స్పూను, కట్ చేసిన కొత్తిమీర అండ్ కరివేపాకు, కొంచెం కసూరి మేతి క్రష్ చేసి వేసుకుంటున్నాను. మీరు గ్రేవీ థిక్నెస్ చూసుకొని మీరు చేసుకోవాలండి. నేనైతే రైస్లోకి చేస్తున్నాను కాబట్టి నాకు గ్రేవీ థిక్నెస్ మాత్రం సరిపోతుంది. మీరు అదే చపాతీలో కనుక్కోండి, కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంచుకుంటే మంచిది. సో మీరు కన్సిస్టెన్సీ చూసుకొని మీరు చేసుకోవాలండి. అంతేనండి, మనకి చాలా టేస్టీగా అసలు మసాలాలు ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకేమైనా వీడియోస్ కావాలి అంటే కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.